వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మంచి వీడియో చూడవచ్చు. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గంలో గతం నిడుమోలు నియోజకవర్గంగా ఉన్నప్పుడు గతంలో మూడుసార్లు MLA గా పనిచేశారు వీరు. ఒక పైసా కూడా ఆయన సంపాదించుకోకుండా ఇప్పుడు వృద్ధాశ్రమంలో ఉంటున్నారు. సాధారణ జీవితం గడుపుతున్నట్లుగా మనకి తెలుస్తుంది. ఆయన పాటూరు రామయ్య గారు వారి పుట్టినరోజు సందర్భంగా వారి స్నేహితుడు అక్కడికి వెళ్ళి మొన్న వారిని కలిసి ఈ ఫోటోలు అందరికీ పెట్టారు. చూడండి ఎంత సామాన్యంగా బతికారు ఆయన MLA గా MLA గా బ్రతికి. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎలా ఉంటున్నారో మీకు తెలుసు కదా. చూడండి, ఇలాంటి సామాన్యులు కూడా ఇంకా ఈ రోజుల్లో ఉండబట్టే మనం ఇంత చక్కగా ఉంటున్నాం. భూమాత అందుకనే సంతోషంగా ఉంటుంది. చూడండి ఎంత ఆదర్శప్రాయంగా ఉన్నారో వారు. వారి జీవితం సుఖంగా జరగాలని నుండి నూరేళ్ళు పరమేశ్వరుడు వారికి ఆయుష్ ఇవ్వాలని మనం భగవంతుడిని ప్రార్థిద్దాం.